మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అంటూ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపిన రోజు రాబోతుందా?
ఉద్దేశంతో ఇరవై తొమ్మిది నవంబర్ మా అన్ని జిల్లా పార్టీ కార్యాలయాల్లో పెద్ద ఎత్తున దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం.
దీక్ష చేసి ఢిల్లీ మెడలు వంచి రాష్ట్రకలను సాకారం చేసిన రోజు రాబోతుంది.
చేసుకుంటూ ఉద్యమ స్ఫూర్తిని మళ్ళొక్కసారి తిరిగి ప్రజల్లో రగిలించే విధంగా ఈ దుర్మార్గ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తప్ప
నాటి దీక్షా దివస్ రోజును నేడు సంకల్ప దీక్షగా నిర్వహించే రోజు వస్తుందన్న ధీమాను కేటీఆర్ అందించారు.
కబంధ హస్తాల నుండి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను కాపాడుకోవడానికి మరో సంకల్ప దీక్ష కూడా చేపట్టాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆనాడైనలు ఉద్యుక్తులై కలిసికట్టుగా ముందుకు పోవాల్సిన సందర్భం. ఇరవై తొమ్మిది
నాటి పాలనకు చరమగీతం పాడి తెచ్చిన తెలంగాణకు మరలా అదే పాలన సాగుతుందంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గ్రేటర్ ఎమ్మెల్యేలు తలసాని రైట్లో, పజ్జన లెఫ్ట్లో కూర్చోబెట్టుకుని నాటి జ్ఞాపకాలతో మీరు సిద్ధం కండి అంటూ ముప్పై మూడు జిల్లాలకు ఇన్ఛార్జీలుగా బాధ్యత అందించారు. మరి బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన కార్యక్రమం ఏమిటి అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ దీక్షా దివస్తో కేటీఆర్. నేను ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
ఈ దీక్షా దివస్ నుండి స్ఫూర్తి పొంది పదిహేనేళ్ల కిందట కేసీఆర్ గారు ఎట్లయితే ఆనాడు తన సంకల్ప బలంతో అందరినీ కూడా ఒప్పించి మెప్పించి అందరినీ కలిపి ఏ రకంగానైతే ముందుకు పోయినామో అదే పద్ధతిలో కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను కాపాడుకోవడానికి మరో సంకల్ప దీక్ష కూడా చేపట్టాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆనాడు
లష్కర్ నేతలు చాలా రోజుల తర్వాత భవన్లో జరిగిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. పజ్జన్న ఏనాడు అంతగా తెలంగాణ భవన్లో మీడియా సమావేశం అంటే చాలు దూరంగా ఉండేవారు కాగా, ఈరోజు మాత్రం తమ అధినేత తెచ్చిన తెలంగాణ కల సాకారానికి అసలు దీక్షగా సాగిన దీక్షా దివాస్ పై కార్యాచరణతో సమావేశంలో పాల్గొనగా కేటీఆర్ పిలుపుతో గ్రేటర్లో కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగల తలసానిని రైట్లో ఉంచుకుని మీడియా సమావేశాన్ని నిర్వహించారు. పదిహేనేళ్ల క్రితం బీఆర్ఎస్ అధినేత తెలంగాణ ఉద్యమ రథసారథి కేసీఆర్ దీక్షా దివాస్తో తెలంగాణ రాష్ట్ర కల నెరవేరగా ఆ రోజును గుర్తు చేసుకుంటూ భారీ ఎత్తున వేడుకలు నిర్వహించి ఇక ప్రజల్లో తాము తీసుకొచ్చిన తెలంగాణని తెలియజెప్పే పనిలో పార్టీ అధినాయకులు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా తమ పదేళ్ల పాలనతో పాటు నాటి తెలంగాణ ఉద్యమాన్ని నాటి రోజులను గుర్తు చేస్తూ ముప్పై మూడు జిల్లా కేంద్రాల్లో దీక్షా దివస్ వేడుకలకు శ్రీకారం చుట్టారు. గ్రేటర్లో కార్యక్రమ ఇన్ఛార్జిగా బాధ్యతలను మాజీ మంత్రి పొన్నం లక్ష్మయ్య అందజేయగా ముప్పై మూడు జిల్లాల వారీగా మాజీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు బాధ్యతలు కేటాయించారు. ఇరవై ఆరో తేదీన జిల్లాల వారీగా కార్యకర్తలు, నేతలతో సమావేశాలు నిర్వహించడంతో పాటు ఇరవై తొమ్మిదవ తేదీన దీక్షా దివస్ వేడుకలను అట్టహాసంగా జిల్లా కార్యాలయంలో నిర్వహించనుండగా నాటి తెలంగాణ ఉద్యమ జ్ఞాపకాలను నిమ్స్ ఆసుపత్రిలో సేవా కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ బాధ్యతలను లష్కర్ నేతలుగా ఉన్న ఎమ్మెల్యేలు తీసుకోనుండగా డిసెంబర్ ఆరో తేదీన మేడ్చల్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ఘనమైన వేడుకలను నిర్వహించేందుకు సిద్ధం చేస్తున్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించారు. మీడియా సమావేశంలో మాజీ మంత్రి మహమ్మద్ అలీ, వేముల ప్రశాంత్ రెడ్డితో పాటు లష్కర్ మాజీ మంత్రులు పాల్గొన్నారు.
పద్ధతిలో కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను కాపాడుకోవడానికి మరో సంకల్ప దీక్ష కూడా చేపట్టాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా తెలంగాణకు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇప్పుడు చెప్పేది స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అని చెప్పేది.
హైదరాబాద్ జిల్లాలో జరిగే వేడుకకు మాజీ మంత్రి పొన్నంకు బాధ్యతలు అందజేయగా, ఇక లష్కర్ నేతలుగా ఉన్న గ్రేటర్ నాయకులు పద్మారావు, తలసానిలకు కీలకంగా కార్యక్రమం విజయవంత బాధ్యతలు అందజేయగా, దీక్షా దివాస్తో సమకాలీన సంకల్పాన్ని ప్రజలకు తెలియజేసేలా, తెచ్చిన తెలంగాణలో మారుతున్న పరిస్థితులను తెలియజెప్పేలా, కేసీఆర్ నాడు చేసిన పోరాటాన్ని మరోమారు గుర్తుకు చేసేలా కార్యక్రమాలు చేస్తుండడం విశేషం.
కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను కాపాడుకోవడానికి మరో సంకల్ప దీక్ష కూడా చేపట్టాల్సిన తరుణం ఆసన్నమైంది.
తిరుమలగిరి లాల్ బజార్ హనుమాన్ దేవాలయంపై ఆర్మీ ఆంక్షలు తొలగించడం కష్టమేనా? సంవత్సరాలుగా ఆంక్షల తొలగింపు కోసం నాయకులు చేసిన ప్రయత్నాలు వృధాయేనా? పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ఎంట్రీ అయినా ఆంక్షలు తొలగలేదా? రెండు రోజుల్లో ఆంక్షలు తొలగిస్తామని హామీ ఇచ్చిన ఈటల రాజేందర్ విఫలమయ్యారా?
मैं उनका बड़ा साहब से मैं बात करता हूँ, ठीक है, दो दिन में हल करने की कोशिश करूँगा।
రాష్ట్ర రాజకీయాల్లో అపార అనుభవం ఉన్న ఈటల రాజేందర్ కు ఆలయంపై ఆర్మీ ఆంక్షలను తొలగించడం కష్టంగా మారిందా? ఈటల రాజేందర్ రెండు రోజుల హామీ ఏమైంది? ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలోని తిరుమలగిరి లాల్ బజార్ హనుమాన్ దేవాలయంపై ఆర్మీ ఆంక్షలు మరింత కఠినతరమయ్యాయి. రెండు రోజుల్లో సమస్యను పరిష్కరిస్తానని ఎంపీ ఈటల రాజేందర్ హామీ ఇవ్వడంతో ఇక ఆంక్షలు తొలగిపోతాయని భావించిన లాల్ బజార్ హనుమాన్ దేవాలయ భక్తులకు నిరాశ మిగిలింది. రెండు రోజుల్లో సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన ఎంపీ ఈటల రాజేందర్ నేటికి లాల్ బజార్ హనుమాన్ దేవాలయ సమస్యను పరిష్కరించకపోవడం పట్ల భక్తులు నిరాశకు గురవుతున్నారు.
क्या करो, ये हमारा धरना है, मैं कल एक दिन फिर आता हूँ, मैं उनका बड़ा साहब से मैं बात करता हूँ, ठीक है, दो दिन में हल करने की कोशिश करूँगा।
పార్లమెంట్ సభ్యుడి మాటకు సైతం ఆర్మీ అధికారులు ప్రాధాన్యత ఇవ్వకపోవడంపై లాల్ బజార్ వాసులు విస్మయానికి గురయ్యారు. గత నెల అక్టోబర్ ఇరవై ఐదున లాల్ బజార్ మహంకాళి దేవాలయాన్ని ఈటల రాజేందర్ ఆర్మీ అధికారులతో కలిసి సందర్శించారు. ఆలయంలో పూజలు నిర్వహించుకునే భక్తులను అనుమతించకుండా ఆంక్షలతో వేధించడం తగదని ఆర్మీ అధికారులకు ఈటల రాజేందర్ సూచించారు. ఉన్నతాధికారులతో చర్చించి రెండు రోజుల్లో సమస్యను పరిష్కరిస్తానని లాల్ బజార్ వాసులకు ఈటల రాజేందర్ హామీ ఇచ్చారు. రెండు రోజుల్లో సమస్య పరిష్కరిస్తామన్న ఈటల రాజేందర్ హామీ ఇచ్చినప్పటికీ ఇరవై రోజులు దాటినప్పటికీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందాన మారిపోగా ఆర్మీ అధికారులు ఆంక్షలను మరింత కఠినతరం చేయడం పట్ల భక్తులు మండిపడుతున్నారు. గతంలో ఆలయంలో వెనకదారి గుండా అనుమతించేవారని, ప్రస్తుతం ఒకరిద్దరిని మాత్రమే ఆలయంలోకి అనుమతిస్తున్నారని, అందులోనూ ఆధార్ కార్డు జిరాక్స్లను తీసుకుని పంపిస్తున్నారని పలువురు భక్తులు ఆరోపిస్తున్నారు. ఈటల రాజేందర్ రాకతో ఆంక్షలు తొలగిపోతాయనుకుంటే మరింత కఠినతరం చేశారంటూ పలువురు భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్లస్ ఈటల రాజేందర్ అన్న గారు చెప్తే ఈటల రాజేందర్ అన్న గారు కూడా వన్ వీక్ టెన్ డేస్లో మీకు అయిపోతుందని చెప్పింది. మళ్ళీ వాళ్ళు మిలిటరీ వాళ్ళు సేమ్ యాజ్ యూజువల్గా మీ ఐడి కార్డు, మీ ఆధార్ కార్డు, మీ అన్నీ తీసుకొస్తానే వదులుతానని చెప్తున్నారు. మళ్ళీ సేమ్ ప్రాసెస్ మళ్ళీ మాకు లాల్ బజార్ ప్రజలకు, భక్తులకు గుడికి పోకుండా ఉన్నది ఒకటే గుడి, అది దగ్గర దగ్గర నూట యాభై సంవత్సరాల నాటి గుడి, అదే ప్రాబ్లం పెడుతున్నారు మిలిటరీ వాళ్ళు. కానీ ఇప్పటిదాకా ఎట్లా వస్తుంటే ఏ ప్రాసెస్ లేదు.
లాల్ బజార్ హనుమాన్ దేవాలయం కరోనా లాక్డౌన్ ముందు వరకు సాధారణంగా భక్తులకు దర్శనం ఉండేది. రక్షణ శాఖ స్థలంలో ఆలయం ఉండడంతో ఆర్మీ అధికారులు కరోనా లాక్డౌన్ సమయంలో ఆలయానికి వెళ్లేందుకు ఇతర ప్రాంతం నుంచి వచ్చే వారికి అనుమతులను నిరాకరించారు. దీంతో కొద్ది రోజులు దీప ధూప నైవేద్యాలు సైతం స్వామివారికి పెట్టలేదు. తిరుమలగిరి వాసుల నుండి వ్యతిరేకత పెరగడంతో ఆంక్షలతో ఆర్మీ అధికారులు స్వామివారి దర్శనానికి అనుమతిని కల్పించారు. కంటోన్మెంట్ ఏడో వార్డుకు చెందిన ఎంతో మంది ప్రజాప్రతినిధులు సైతం తిరుమలగిరి హనుమాన్ దేవాలయంపై ఆర్మీ అధికారులను ఆంక్షలు తొలగించాలంటూ బోర్డు అధికారులతో పాటు రెవెన్యూ శాఖ అధికారులకు విజ్ఞప్తులు చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. బోర్డు సమావేశంలో సైతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ హనుమాన్ దేవాలయంపై ఆంక్షలు తొలగించాలంటూ బ్రిగేడియర్ దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఆంక్షల తొలగింపు సాధ్యం కాలేదు. పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సైతం ఆంక్షల తొలగింపు కొరకు ప్రయత్నాలు చేసినప్పటికీ రెండు రోజుల ముచ్చటగానే నిలిచిపోయిందన్న విమర్శలు లేకపోలేదు.
मैं कल एक दिन फिर आता हूँ, मैं उनका बड़ा साहब से मैं बात करता हूँ, ठीक है, दो दिन में हल करने की कोशिश करूँगा।
సంవత్సరాలుగా తిరుమలగిరి వాసులు హనుమాన్ దేవాలయంపై ఆంక్షలు తొలగింపు కొరకు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఫలించడం లేదు. పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్పై పూర్తి నమ్మకాన్ని పెట్టుకున్న తిరుమలగిరి వాసులు రోజులు గడుస్తున్న కొద్ది నిరాశకు గురి కావాల్సి వస్తుంది. రెండు రోజులలో ఆంక్షల తొలగింపుకు కృషి చేస్తానంటూ ఈటల రాజేందర్ చెప్పిన మాటలతో సంబరపడిపోయిన భక్తులు ఇరవై రోజులు దాటిపోయినప్పటికీ ఆలయంలో స్వామివారి దర్శనానికి మరింత కష్టతరం కావడంతో భక్తుల బాధలు వర్ణనాతీతంగా మారాయి. హనుమాన్ దేవాలయంపై ఆంక్షలు తొలగించేదెవరు? చివరికి స్వామివారి రంగంలోకి దిగి అటు ఆర్మీ అధికారులు ఇటు తిరుమలగిరి వాసుల కష్టాలను తీర్చేలా ఏ రూపంలో మార్గం సుగమం చేస్తారో వేచి చూడాలి.
నగరంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన తాడ్బంద్ హనుమాన్ దేవాలయంలో అన్నకూట పూజా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. అన్నకూట మహోత్సవాన్ని పురస్కరించుకుని తాడ్బంద్ హనుమాన్ దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. స్వామివారి దివ్య రూపాన్ని చూసేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. స్వామివారి అలంకరణ భక్తులను మంత్రముగ్ధులను చేసింది. అన్నకూట మహోత్సవంలో భాగంగా స్వామివారి దివ్య జ్యోతి సందర్శనాన్ని కల్పించారు. అన్నకూట పూజా కార్యక్రమాలను పీఠాధిపతులు శ్రీ మదవిన వొద్దండ శ్రీ విద్యాశంకర భారతి స్వామి చేతుల మీదుగా నిర్వహించారు. ఆలయంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లను కార్యనిర్వహణాధికారులు చేశారు. బీజేపీ రాష్ట్ర నాయకుడు బానికా నర్మదా మల్లికార్జున్ తాడ్బంద్ హనుమాన్ దేవాలయంలో నిర్వహించిన అన్నకూట పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి అనుగ్రహం ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నట్లు మల్లికార్జున్ తెలిపారు.
కార్తీక మాసాన్ని పురస్కరించుకుని బోయిన్పల్లి యాదవ్ భవన్లో యాదవ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు జరిగాయి. విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కార్తీక మాస పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. హారతి పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. పూజా కార్యక్రమాల్లో కమిటీ సభ్యులు అరుణ్ యాదవ్, తుమ్మల మల్లేష్ యాదవ్, ఆలూరి వెంకటేష్ యాదవ్, విఠలరావు యాదవ్, ముఖేష్ యాదవ్, వెంకటేష్ యాదవ్ తో పాటు యాదవ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ గా నియమితులైన డాక్టర్ బిఆర్ నాయుడును కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించి బిఆర్ నాయుడుకు శుభాకాంక్షలు తెలిపారు. ఆధ్యాత్మికతను చాటి చెప్పేలా తిరుమల తిరుపతి దేవస్థానం పేరు ప్రఖ్యాతులను భారతదేశమంతా వ్యాపింపజేయాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కోరారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి చిన్నతోకట్ట గండిమైసమ్మ ఎల్లమ్మ దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ ఏర్పాట్లను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పరిశీలించారు. డిసెంబర్ రెండో తేదీ నుంచి నాలుగో తేదీ వరకు ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవంగా జరగనుందని జంపన తెలిపారు. విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని ఆలయానికి చేరుకున్న విగ్రహాలకు జంపన ప్రతాప్ పరిశీలించారు. అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు కొనసాగించాలని కోరారు. ముఖేష్ యాదవ్, క్రాంతితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎల్లమ్మ.
అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు జంపన ప్రతాప్ బయలుదేరారు. రామేశ్వరానికి వెళ్లి అక్కడి నుంచి పలు ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించుకోనున్నట్లు జంపన ప్రతాప్ తెలిపారు.
డిసెంబర్ ఒకటిన బొల్లారం పబ్లిక్ గార్డెన్లో జరిగే మాదిగల వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ నాయకుడు దుబ్బా మురళీ మాదిగ పిలుపునిచ్చారు. మాదిగలంతా ఐకమత్యంగా ఉండి ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని కోరారు. సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అమలు పరచడంలో కాలయాపన చేస్తుందని ఆయన మండిపడ్డారు. ఇటీవల కొందరు మాలలు వర్గీకరణను అడ్డుకునేందుకు బొల్లారంలో సమావేశం ఏర్పాటు చేయటాన్ని దుబ్బా మురళి ఖండించారు. ఎనిమిదవ వార్డు బొల్లారం దర్జీ బస్తీలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. డిసెంబర్ ఒకటిన జరిగే మాదిగల వనభోజన కార్యక్రమంపై చర్చించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున మాదిగలు తరలివచ్చి వనభోజనాలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నవీన్, చిన్న, ఉమేష్, సుధాకర్, ఈఆర్ బాలరాజ్, దేవేందర్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
కానీ వర్గీకరణ అనేది అన్నదమ్ముల మధ్యలో కొట్లాట కాదు. అది ఆ వండిన అన్నము అందరికి సమానంగా పంచిపెట్టమని చెప్పేసి అది ఇచ్చిన రిజర్వేషన్లు ఒక్కరికే అనుభవించడం అనుభవించడం కాదు. తెలంగాణలో పద్దెనిమిది శాతం జనాభా ఉన్నోళ్ళు మనము, వాళ్ళు ఏడు శాతం జనాభా ఉన్నోళ్ళు, వాళ్ళు ఏడు శాతం జనాభా ఉన్నోళ్ళు ఉద్యోగాలన్నీ తీసుకుంటున్నారు. పద్దెనిమిది శాతం జనాభా ఉన్నోళ్ళము ఇప్పటి వరకు మనకి కనీసం మన నుంచి ఎంతమంది ఇంజనీర్లు అయ్యారు, ఎంతమంది.
యాభై నాలుగు హోమగుండాలు, యాభై నాలుగు జంటలతో అన్నానగర్ శ్రీ పోచమ్మ పెద్దమ్మ ఎల్లమ్మ దేవాలయం ఆధ్యాత్మికమయంగా మారింది.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజన
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామస్మరణతో శ్రీనివాస కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని నిర్వహించిన మహాసుదర్శన హోమం, శ్రీనివాస కళ్యాణంతో ఆ ప్రాంతం ఆధ్యాత్మికతను మారుపేరుగా నిలిచింది.
రత్నకిరీట గోవింద రామానుజసుత గోవింద
పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని పూజలు నిర్వహించారు.
గొట్టి కాసులవాడ గోవింద వసుదేవతనయా గోవింద.
కంటోన్మెంట్ మూడో వార్డు అన్నానగర్ ప్రాంతం ఆధ్యాత్మికతకు వేదికగా మారింది. అన్నానగర్ ప్రాంతంలో పలు రాష్ట్రాల నుంచి వచ్చిన వేలాది మంది జీవనాన్ని కొనసాగించారు. కులమతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉంటూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్తున్నారు. శ్రీ పోచమ్మ పెద్దమ్మ ఎల్లమ్మ దేవాలయం అన్నానగర్లో అత్యంత ప్రసిద్ధిగాంచింది. ఆలయ కమిటీ సభ్యులు ఆధ్యాత్మిక కార్యక్రమాలను వైభవంగా నిర్వహిస్తూ అన్నానగర్ ప్రత్యేకతను చాటి చెప్తుంటారు. బోనాల ఉత్సవాలను శ్రావణ మాసం, కార్తీక మాస పూజలైన కమిటీ సభ్యులంతా కలిసిమెలిసి అన్నానగర్ ప్రజల యోగక్షేమాలు కోరుకుంటూ పూజా కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు.
అన్నానగర్ అనేటువంటి ప్రాంతాన్ని మొత్తం కూడా రక్షించడానికి ఈరోజు కళ్యాణాన్ని చేసుకోవడానికి నేను సిద్ధమయ్యాను. కానీ నాకు
కార్తీక మాసాన్ని పురస్కరించుకుని పోచమ్మ, పెద్దమ్మ, ఎల్లమ్మ దేవాలయ ప్రాంగణంలో ఆలయ ప్రధాన అర్చకులు అచ్యుత శర్మ సారథ్యంలో వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య పూజా కార్యక్రమాలను ఆదివారం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో యాభై నాలుగు హోమగుండాలను ఏర్పాటు చేసి యాభై నాలుగు జంటలతో మహా సుదర్శన హోమ పూజ కార్యక్రమాలను నిర్వహించారు. అన్నానగర్ ప్రాంతానికి చెందిన ప్రజలు హోమ పూజలో పాల్గొని ఆ స్వామివారి అనుగ్రహం తమపై ఉండాలని వేడుకున్నారు. మహా సుదర్శన హోమం అత్యంత వైభవంగా వేద పండితుల మంత్రోచ్చారణతో కొనసాగింది.
మమ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవర్ధ సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
మహాసుదర్శన హోమం అనంతరం నిర్వహించిన శ్రీనివాస కళ్యాణంతో అన్నానగర్ ప్రాంతమంతా ఆధ్యాత్మికతను చాటుకునేలా కొనసాగింది. వేద పండితులు ఆ శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవ ఘట్టంలో ఒక్కొక్క అంశాన్ని వివరిస్తూ శ్రీనివాసుని వివాహ వేడుకలను జరిపిన తీరును భక్తులకు తన్మయత్వానికి గురిచేసింది. హోమ పూజలో పాల్గొన్న వారితో పాటు అన్నానగర్ ప్రాంతం నుంచి వచ్చిన భక్తులు స్వామివారి కళ్యాణ మహోత్సవ ఘట్టాన్ని తిలకిస్తూ ఆధ్యాత్మికతో మునిగిపోయారు. స్వామివారి మాంగళ్యధారణ సన్నివేశాలను తిలకిస్తూ కళ్యాణ మహోత్సవం పూర్తయ్యే వరకు అక్కడే ఉండి స్వామివారి అనుగ్రహాన్ని పొందేలా భక్తితో కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. కళ్యాణ మహోత్సవం అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు.
మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠ
ఆలయం వద్ద జరిగిన హోమ పూజలు, శ్రీనివాస కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు అచ్యుత శర్మ ఆహ్వానంతో పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి ఆ స్వామివారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నానగర్ పెద్దమ్మ దేవాలయంలో జరిగిన శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని స్మరించుకుంటూ కళ్యాణ ఘట్టాన్ని తిలకించారు. శ్రీ గణేష్ కు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజేష్ యాదవ్, అన్నానగర్ మురళి, నాగరాజ్, బాలరాజ్, శివతో పాటు పలువురు సాధారణంగా ఆహ్వానించి శ్రీ గణేష్ వెంట పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు శ్రీ గణేష్ ఘనంగా సన్మానించి ఆశీర్వదించారు.
కులవందన గోవింద బిల్వపత్రార్చిత గోవింద.
బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తన మిత్రులతో కలిసి పెద్దమ్మ దేవాలయంలో జరిగే హోమ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మహాసుదర్శన హోమంలో పాల్గొన్న భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న టిఎన్ శ్రీనివాస్ ను అర్చకులు అచ్యుత శర్మ సన్మానించి ఆశీర్వదించారు. టిఎన్ శ్రీనివాస్ వెంట సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, దేవుతో పాటు పలువురు పాల్గొన్నారు.
బీజేపీ సీనియర్ నాయకుడు మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ పెద్దమ్మ దేవాలయం వద్ద జరిగిన శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులతో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామస్మరణ చేస్తూ అన్నదాన కార్యక్రమాన్ని బిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. బిఎన్ శ్రీనివాస్ వెంట హరి, శ్రీధర్, నరేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు. స్థానిక కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజేష్ యాదవ్ పెద్దమ్మ దేవాలయం వద్ద నిర్వహించిన శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కమిటీ సభ్యులు రాజేష్ యాదవ్ ను ఘనంగా సన్మానించారు.
కన్యాదాన యోగ్యతా ఫల సిద్ధిరస్తు. తతస్ముహూర్త
కంటోన్మెంట్ అన్నానగర్ కు ఎంతో ప్రత్యేకత ఉంది. స్థానికంగా అమ్మవారి దేవాలయాలతో పాటు హనుమాన్ దేవాలయం ఉంది. అన్ని దేవాలయాలకు సైతం ఒకటే కమిటీగా కొనసాగుతూ అన్నానగర్ బస్తీ పెద్దలు ముందుకు సాగుతున్నారు. హనుమాన్ దేవాలయంలో అయ్యప్ప స్వాముల నిత్య అన్న ప్రసాద కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పెద్దపీట వేస్తుండటంతో అన్నానగర్ కు ప్రత్యేక గుర్తింపు నెలకొంది. యాభై నాలుగు హోమగుండాలతో మహా సుదర్శన యాగం, శ్రీనివాస కళ్యాణంతో అన్నానగర్ ప్రాంతం సరికొత్త ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే.
కంటోన్మెంట్ లో టీడీపీ నాయకులు స్పీడ్ అయ్యారు. వార్డుల వారీగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలను నిర్వహిస్తూ పార్టీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సూచనతో పార్టీ శ్రేణులు సభ్యత్వ నమోదే లక్ష్యంగా టార్గెట్ ను పూర్తి చేసుకుంటున్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయినపల్లి నేతాజీ నగర్లో సీనియర్ నాయకుడు అశోక్ యాదవ్ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. పలువురికి సభ్యత్వ నమోదు చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు పాల్గొని సభ్యత్వ నమోదుపై అవగాహన కల్పించి నేతాజీ నగర్ వాసులతో సభ్యత్వ నమోదు చేయించారు. కంటోన్మెంట్ లో టీడీపీకి పూర్వ వైభవం తీసుకురావడమే తమ లక్ష్యమని అశోక్ యాదవ్ తెలిపారు. సభ్యత్వ నమోదులో అనురాధ, రూకేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. కాకాగూడ హనుమాన్ దేవాలయంలో కార్తీక అష్టమి శనివారం విశేష పూజలు జరిగాయి. ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన రోజు కావడంతో ఆలయాన్ని అరటి తోరణాలు, అరటి పండ్లతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఐదు వందల డజన్ల అరటి పండ్లతో స్వామివారికి చేసిన అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. వేద పండితులు హేమంత్ శర్మ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో ఆంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సీఈఓ సుజాత గుప్తా దంపతులు కాకాగూడ హనుమాన్ దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. సుజాత గుప్తా దంపతులు స్వామివారికి మంగళహారతులిస్తూ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితులు బ్రహ్మశ్రీ హేమంత్ శర్మ, సుజాత గుప్తా దంపతులచే పూజలు చేయించి ఆశీర్వదించారు. హేమంత్ శర్మ పూజా విధానాలతో ఎక్కడ విధులు నిర్వహించినా విశిష్టమైన రోజున కాకాగూడ హనుమాన్ దేవాలయానికి వచ్చి పూజలు చేయడం జరుగుతుందని సుజాత గుప్తా దంపతులు తెలిపారు.
ఆలయంలో నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. కంటోన్మెంట్ బోర్డులో విధులు నిర్వహించే సీఈఓలు, మాజీ సీఈఓలు, డిప్యూటీ సీఈఓలు సైతం కాకాగూడ హనుమాన్ దేవాలయంలో జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొంటూ హేమంత్ శర్మ ఆశీర్వాదాలను పొందుతుండడం పట్ల ఆలయ కమిటీ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న సుజాత గుప్తా దంపతులను సెలవుతో సత్కరించి తీర్థప్రసాదాలను ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు.
మోండా డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ కార్పొరేటర్ ఆకుల రూపా హరికృష్ణ నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. మోండా డివిజన్లోని ఆకుల హరికృష్ణ నివాసం వద్ద అయ్యప్ప స్వాముల భజనలు, కీర్తనలతో స్థానిక పరిసరాలు ఆధ్యాత్మికమయంగా మారాయి. అయ్యప్ప స్వామి పడిపూజను పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేశారు. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి తీర్థప్రసాదాలను ఆకుల రూపా హరికృష్ణ దంపతులు తలసాని శ్రీనివాస్ యాదవ్ కు అందజేశారు. ఆకుల హరికృష్ణ ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్, శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ దాసరి కరుణకుమార్, సూరి నందికంటి రవిలతో పాటు జోడీ బ్రదర్స్ తదితరులు అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారిని ఆకుల హరికృష్ణ దంపతులు ఘనంగా నిర్వహించారు. సాయన్న కుటుంబానికి ఆయన వీరభక్తుడు. సాయన్న అన్న వారి కుటుంబం అన్నా ఆయనకు ఎక్కడ్లేని అభిమానం. సాయన్న మరణం నాటి నుండి నేటి వరకు ఆ నాయకుడి సెల్ ఫోన్లో ప్రతిరోజు స్టేటస్ లో సాయన్న ఫోటో కనిపిస్తుంటుంది. సాయన్న ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది పెద్ద నాయకులుగా చలామణి అవుతున్నప్పటికీ ఆయన మాత్రం అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉంటూ సాయన్నపై అభిమానాన్ని ఎక్కడా తగ్గించలేదు. మూడో వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు గజ్జల గోపాల్ సాయన్నకు వీరాభిమాని. సాయన్న చేసిన చిన్న సహాయానికి నేటికి ఆయన జ్ఞాపకాల్లోనే గజ్జల గోపాల్ ఉంటున్నారు. సాయన్న మరణం అనంతరం లాస్య నందిత నివేదితల ఎన్నికల్లో పనిచేసి వారి కుటుంబంపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ వస్తున్నారు. సాయన్న కుమార్తె నివేదిత పుట్టినరోజును పురస్కరించుకుని కార్ఖానాలోని ఆర్కే ఓల్డ్ ఏజ్ హోంలో వేడుకలను నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని గజ్జల గోపాల్ నిర్వహించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు రాజు పాల్గొన్నారు. కంటోన్మెంట్లో నివేదిత జన్మదిన వేడుకలు ఎవరు చేశారో తెలియదు, కానీ ఆ నాయకుడు మాత్రం సాయన్నపై ఉన్న అభిమానంతో ఆయన కుమార్తె జన్మదిన వేడుకలు నిర్వహించి సాయన్న కుటుంబానికి తానెప్పుడూ విధేయుడినని చాటుకున్నారు. ఆర్కే ఓల్డేజ్ హోంలో జరిగిన కార్యక్రమంలో మురళీ యాదవ్, దాసరి కర్ణకుమార్, కిరణ్లు పాల్గొన్నారు.
మోండా డివిజన్లో టీడీపీ సభ్యత్వ నమోదుపై సీనియర్ నాయకుడు గౌరీశంకర్ యాదవ్ దృష్టి పెట్టారు. పార్టీ అధినేతల సూచనలతో డివిజన్లో తిరుగుతూ టీడీపీ సభ్యత్వ నమోదు చేయిస్తున్నారు. ఆదివారం మోండా డివిజన్లో గౌరీశంకర్ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి టీడీపీ సభ్యత్వ నమోదుపై అవగాహన కల్పించి సభ్యత్వ నమోదు చేయించారు. కంటోన్మెంట్లో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదును పూర్తి చేసి పార్టీని బలోపేతం చేయటమే తమ లక్ష్యమని గౌరీశంకర్ తెలిపారు. క్లైమాక్స్ లో తన అనుచరులతో కలిసి ప్రత్యక్షమవుతాడు. అందరూ సన్మానించేందుకు ఎదురు చూస్తుండగా నేరుగా అక్కడికి వెళ్లి తన వెంట తెచ్చుకున్న శాల్వాతో అతిథులను సన్మానించి ఆకట్టుకుంటారు. మొహమాటం అసలే కనపరచకుండా అధికారులైనా ప్రజాప్రతినిధులైనా తన సన్మానాలతో ఆకట్టుకోవటంలో తనకు తానే సాటి అని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ నిరూపించుకుంటున్నారు. ప్రముఖుల కార్యక్రమాలు ఉన్నాయంటే స్టేజీ పైన ప్రత్యక్షమవడం, ఆ తర్వాత సన్మానించడం ముప్పిడి గోపాల్కి సొంతమన్నట్లుగా కనిపిస్తుంటుంది. శనివారం బోయిన్పల్లి గాయత్రి గార్డెన్లో ఆలయ కమిటీ సభ్యులతో పోలీసులు నిర్వహించిన సమావేశంలో క్లైమాక్స్ లో ప్రత్యక్షమై ముప్పిడి గోపాల్ నేరుగా డీసీపీ సాధనారశ్మి పెరుమాళ్ల దగ్గరికి వెళ్లి శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. తిరుమల తిరుపతి నుండి ప్రత్యేకంగా తెప్పించిన శాల్వాతో సత్కరిస్తూ తనకు తానే చాటి అన్నట్లుగా ముప్పిడి గోపాల్ నిరూపించుకుంటున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కార్యాలయం వద్ద సంబరాలు జరుగుతుండగా పట్టు శాల్వాతో ప్రత్యక్షమై ముప్పిడి గోపాల్ ఎమ్మెల్యేకు శాల్వా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. మొత్తానికి అందరి రూటు ఒకలా ఉంటే ముప్పిడి గోపాల్ మాత్రం పట్టు శాల్వాలు చేతపట్టుకుని నాయకుల దృష్టిని తన వైపు మలుచుకుంటున్నారు.
ఎముకలు కొరికే చలి, రోడ్డు కనిపించినంతగా మంచు. అయినా ఎక్కడ ఆగకుండా అయ్యప్ప స్వాములు శబరిమలై కొలువైన స్వామివారిని దర్శించుకునేందుకు స్వామిపై భారం వేసి పాదయాత్రగా చేరుకున్నారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో ఎనభై మంది స్వాములు పాదయాత్రగా బయలుదేరారు. ఇరవై మూడో రోజు తమిళనాడులోని రాయకొట్టాయి నుండి పాల్కొండకు చేరుకున్నారు. ఆదివారం ముప్పై రెండు కిలోమీటర్ల వరకు స్వాములు ఇరుముడితో తలపై పెట్టుకుని అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ భజనలు కీర్తనలతో పాదయాత్రగా సాగారు. స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని శ్రీనివాస్, రాములు, ఎల్లం ముదిరాజ్, శ్రీనులు ఏర్పాటు చేశారు. అల్పాహారాన్ని సూర్యనగర్ అన్నపూర్ణ సత్యనారాయణ కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసినట్లు గురుస్వామి అశోక్ సుదర్శన్లు తెలిపారు.
నిన్నటి వరకు సంబరాలు చేసిన నాయకులు ఇక ఇంటింటికి వెళ్లి తమ ఎమ్మెల్యే సాధించిన విజయాన్ని చాటి చెప్పేలా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానం ధర్మకర్త నరేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కట్టమైసమ్మ కృష్ణానగర్ లో పర్యటించారు. మంచినీరు విడుదలవుతున్న సమయంలో ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృషి ఫలితంగానే మంచినీటి సరఫరా పెరిగిందని ప్రజలకు తెలియజేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మంచినీటి సరఫరా పెంచడం కొరకు ఎంతగానో కృషి చేశారని, ఉప ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మంచినీటి సరఫరాను పెంచడం జరిగిందని నరేష్ తెలిపారు.
ఎక్కువగా మంచినీటి సరఫరా అవుతుండటంతో ఇక నీటి సమస్య తలెత్తదని మంచినీటి సరఫరా పెంపుకు కృషి చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఆంజనేయులు, జిలానీబాయ్, బాలరాజ్, రఫీక్, యూసఫ్, బి సమీర్, రఫుద్దీన్, శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ పలు కార్యక్రమాలతో బిజీ బిజీగా మారారు. నూట పంతొమ్మిది డివిజన్ నుండి వచ్చిన ఆహ్వానాలతో సుడిగాలి పర్యటనలు చేస్తూ కార్యక్రమాలకు హాజరవుతూ వారి సన్మానాలను ముద్ద నరసింహ యాదవ్ అందుకున్నారు. పలుచోట్ల కార్తీక వనభోజనాలు జరిగాయి. కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ముద్ద నరసింహ యాదవ్ ను సంఘ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఆర్యవైశ్య సంఘం, కాపు సంఘం సభ్యుల ఆహ్వానంతో కార్తీక వనభోజనంలో పాల్గొన్న ముద్ద నరసింహ యాదవ్ ను వారు ఘనంగా సన్మానాలతో ముంచెత్తారు. ఈ కార్యక్రమంలో గడ్డం కృష్ణ యాదవ్, ఉదయ్ యాదవ్, నరేందర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. క్రీడల్లో రాణిస్తున్న మేర కులస్తులకు అండగా నిలవాలని సికింద్రాబాద్ గణపతి దేవాలయ మాజీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఉప్పల్లోని గోవర్ధన బ్యాడ్మింటన్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన టోర్నమెంట్స్ కు ముఖ్య అతిథిగా ఓదెల సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రీడల పోటీలను ప్రారంభించి విజేతలకు బహుమతులను సత్యనారాయణ అందజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు అరుణ్, రమేష్, గిరిధర్, చంద్రకాంత్, ధరణి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.